まだくせえ。 Ана, әшә. Мәйдән. Ән. Сәрдәңә. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులు రోజు రాజ్యాంగం పుస్తకాలు పట్టుకొని తిరుగుతుంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రోజుకొక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ శునకానందం పొందుతున్నాడు తప్ప ఇంకొకటి కాదు చాతనైతే మొత్తం విలీనం చేసుకో బావా బొమ్మరిది మామ ముగ్గురు వదిలేసి ముప్పై ఐదు మందిని తీసుకొని వచ్చి ఒకటే రోజు హోల్సేల్గా కొనుక్కో అట్లా చేయకుండా రోజుకొక్కరిని తీసుకొని వచ్చి శాసనసభ బడ్జెట్ సమావేశాల వరకు టూ థౌడ్ తీసుకొని పోయి విలీనం చేస్తామనే రీతి లోపల చేస్తున్నటువంటి ఈ రాజకీయ క్రీనీడ అది చంద్రశేఖరరావు గారు చేసిన రేవంత్ రెడ్డి గారు చేసినా కానీ ఎవరిది వాళ్ళకే దాక్తుంది పదేళ్ళు చేసినా చంద్రశేఖరరావుకి ఏ పాపం దాకిందో ఆయన ఎట్లయితే ఫామ్ హౌస్కి పరిమితం కావాల్సి వచ్చిందో ఇలా మీరు కేసులు అడ్డం పెట్టు ఇంకొకటి పనులు ఇస్తామనో లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంటే నేను స్టేజ్ మీదకి విలువమను ఎస్కార్ట్ ఇయ్యమనో పోలీసులతోటి కేసులు పెట్టిస్తామనో భయపట్టించి చేస్తున్నటువంటి ఈ నీచ రాజకీయ ఫలితాలని నాలుగున్నర సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి కూడా అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అయ్యా రాహుల్ గాంధీ గారు రోజు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పుస్తకాల్ని పట్టుకొని పార్లమెంట్లో ప్రదర్శిస్తున్నావు కదా ఆ కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసిన ఈ ముఖ్యమంత్రి పశువులో సంతల్ని కొన్నట్టు కొంటున్నాడు తెలంగాణలో ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు దానికి చెక్ పెట్టలేకపోతున్నారో ఒకసారి చెప్పాలి ఇంత ఘోరం జరుగుతుంటే ప్రశ్నించాల్సిన ఫోర్త్ ఎస్టేట్ మాట్లాడది న్యాయం చెప్పాల్సిన న్యాయమూర్తులు మాట్లాడరు చర్యలు తీసుకోవాల్సినటువంటి న్యాయమూర్తులు మౌనంగా చూస్తారు అది స్పీకర్ పని మా పని కాదని ఒక ముఖ్యమంత్రి ఇంకొక పార్టీకి చెందినటువంటి శాసనసభ్యునికి కండువా గొప్పిన మరుక్షణం ఆయన డిస్క్వాలిఫై చేయాలని కర్ణాటకలో హైకోర్టు ఆఫ్ కర్ణాటక చాలా స్పష్టంగా జడ్జ్మెంట్ ఇచ్చింది ఎందుకు తెలంగాణ న్యాయమూర్తులకు మౌనంగా ఉన్నారు ఎందుకు సుప్రీంకోర్టు కోర్టు జడ్జిలు మాట్లాడతలేరు ఏమనుంటే స్పీకర్ చర్య తీసుకుంటారని ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు కూలీ చేస్తుంటే అటు న్యాయ వ్యవస్థ కలిసి తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారు దీనికి ఖచ్చితంగా తెలంగాణ సమాజం చంద్రశేఖర్ రావు ఏ సమాధానం అయితే చెప్పిందో రేవంత్ రెడ్డి కూడా అదే సమాధానం జరంత ఎందుక జరంత ముందు చెప్పక తప్పదని హెచ్చరిస్తా ఉన్నా